Welcome to JP.
నేడు రాపూరు మండల ప్రజా పరిషత్ అధికారి భవానీ అధ్యక్షతన సర్వసభ్య సమావేశం నిర్వహించగా, ఈ సమావేశంలో రాపూరు మండల కో ఆప్షన్ సభ్యులు సయ్యద్ మాట్లాడుతూ, సాధారణంగా సర్వసభ్య సమావేశం 3 నెలలకు ఒకసారి రాపూరు మండలంలోని పంచాయతీలలో ఉండే వివిధ రకాల సమస్యలు పరిష్కార మార్గాల కొరకు మరియు వివిధ రకాల అభివృద్ధి కార్యకలాపాల కొరకు వివిధ శాఖల అధికారులకు తెలుపగా, వచ్చిన సమస్యలను పరిష్కరించుటకు అధికారులు పర్యవేక్షించాలి. కానీ గత సర్వసభ్య సమావేశంలో వచ్చిన సమస్యలు కానీ అభివృద్ధి కార్యకలాపాలు కానీ ఇంతవరకు పరిష్కారం చేయక, చేయవలసిన అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఇంతవరకు అమలు చేయక, ఈ సర్వసభ్య సమావేశానికి రావాల్సిన అధికారులు కూడా కొంతమంది హాజరు కాక, రాపూరు మండలంలోని ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు ప్రజా సమస్యల గురించి చెప్పకపోగా నేను మాత్రమే అధికారులతో చెప్పడం వలన అందరికీ చెడ్డ అవుతున్నానని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు తహసీల్దార్ లక్ష్మీ నరసింహ, ఎంపీపీ కుమ్మరిగుంట ప్రసన్న, జెడ్పీటీసీ చిగురుపాటి ప్రసన్న, సర్పంచులు, ఆయా శాఖల మండల అధికారులు పాల్గొన్నారు.
మీరు అడగలేదు కాబట్టి, మీరు రావద్దన్నారు కాబట్టి రెండు మీటింగ్లు కాదు. నేను ఇప్పుడు రావద్దని చెప్పండి, వెళ్ళిపోతాం బయటకు, ఇబ్బంది లేదు. మీరే అన్నారు కదా, మీరు సమస్యలు అడగొద్దని మీరే అన్నారు కదా. ఎవరి గురించి?
ఆర్టీసీ లేదా ఓడిపోతుంది.
మీరు అడిగేవాళ్ళు ఎవరు లేరు, అడిగిన దాన్ని మీరు ఏమన్నారు?
డిఎం మేడా?
మీరు అడగబాకండి సమస్యలు అంటున్నారు.
డిఎం రాలేదులే.
అడగొద్దంటే చెప్పండి, నేను వెళ్ళిపోతా, ఇబ్బంది లేదు మాకు. అడగొద్దంటే ఏం ఇబ్బంది లేదు ఇక్కడ. మీ ఇష్ట ప్రకారం మీరు మాట్లాడాల్సింది. మన మేడం గారు వచ్చిన దానికి వస్తానే ఉన్నారు, విషయం అయితే చెప్తా ఉన్నారు. మేడం అదే రాలేదు మేడం. రాని వాళ్ళకి ఏమన్నా మీరు ఏమన్నా చర్య తీసుకుంటున్నారా లేదా? ఏమన్నా ఇంటిమేషన్? మేడం, నేను చెప్పానండి, మీరు వాదిస్తున్నారే కానీ ఆ టైం పెట్టుకోమంటున్నారు. ఆయన సార్కి అర్థమైంది సబ్జెక్టు, మీరు వాదిస్తున్నారు అంతే. ఆ టైం ఉండాలి మనిషి.
MPD office, MPD office.
ఇప్పుడు మామూలుగా అంతకుముందు రాస్తున్నాం మేము, 4 నెలల ముందు చేశారా టౌన్లో?
ఎక్కడ లొకేషన్?
టౌన్లో మీకు కూడా చెప్పారు, ఇదే మీటింగ్లో చెప్పండి, ప్రస్తావన చేసిందా. 4 ఏళ్ళు, 4 ఏళ్ళు అయిపోయింది ఎంపీటీసీ కోఆప్షన్ టైం అంతా.
లొకేషన్, లొకేషన్
మన పెంచబొమ్మ పోయేదాకా సార్ శివాలయం కదా,
శివాలయం. ఒక్క నిమిషం, ఇప్పుడే చెప్తాను.
ఏదన్నా పోయి చెప్పాలి కానీ మీటింగ్లో చెప్తే 3 నెలలకు ఒకసారి మీటింగ్ పెట్టుకున్నాము. చెప్పండి సార్. నేను చెప్తున్నా తర్వాత తీయండి. నేనే ఈకేవైసీ చేసుకోలేదు, నేను రైతుని, నాకే రాలేదు. ఇంకోటి ఏమంటే ఎంపీడీఓ గారు మేడం, ఆధార్ సెంటర్ మనకు మగంలోకి ఇచ్చి ఉన్నారు. అంటే ఈ రోజు తప్పని కాదు, ఆ రోజు ఉండే పరిస్థితుల్లో అటు పెట్టించినాం. ముఖ్యంగా నేను కూడా ఉన్నాను ఆధార్ సెంటర్ పెట్టేయడంలో. రాపూర్ టౌన్లో పెడితే అందరికీ ఉపయోగం ఉంటుంది మేడం. టౌన్లో పని మీద మండలంలో ఉండే అందరూ వస్తారు. ప్రత్యేకంగా మగంలో పోవాలంటే కుదరటం లేదు. పెట్టేదానికి అవకాశం ఉంది, చేయండి ఖచ్చితంగా ఆధార్ సెంటర్. రైతులకు కూడా ఉపయోగం ఉంటుంది. రైతులు కూడా మీరు జనాలు పోండి సార్, వారానికి ఒక రోజు, నెలకు ఒక రోజైనా రైతులు చెప్పండి సార్. వాళ్ళకు చదువు లేని వాళ్ళు అవగాహన కల్పించండి అంతే, తప్పేం లేదు. ఏమనుకోకండి. ఆధార్ సెంటర్ రాయండి మేడం, తప్పకుండా రావు చెప్పండి.
కట్టుకున్నారు, సబ్ రిజిస్టర్ అన్నీ కట్టుకున్నారు. వాటి పైపులు ఇచ్చారు పైన, గమనించలేదు మీరు ఎవరు కూడా. అయ్యి రేపు వర్షాకాలం ఏమంటే వచ్చే జనాలు కానీ నాలుగు పక్కల రోడ్లు ఇచ్చాము. మన స్వర్గీయ బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో కొత్త ఎంఆర్ఎస్ కట్టినప్పుడు నాలుగు పక్కల రోడ్లు ఇచ్చుకున్నాం. ఆ నాలుగు పక్కల దారి ఉంది, రహదారి ఉంది. వెనక పక్క మనకు క్లోజ్ చేస్తున్నారు గోడ కూడా. దానికి ఒక దారి పెట్టండి. లేదంటే వెనక బ్యాంక్ ఒకటి ఉంది, పోతే ఆఫీస్ ఉంది, ఐసిడిఎస్ ఆఫీస్ ఉంది, అన్నీ ఉన్నాయి. మహిళా మండలి కానీ, వెలుగు ఆఫీస్ కానీ, ఎన్ఆర్జీఎస్ అన్నీ ఉన్నాయి. దానికి మున్సిపల్ దారి కావాలా? పట్టణ ప్రజలు పోయేదానికి కానీ అన్నింటికి ముఖ్యంగా రోడ్ వేసారు నాలుగు పక్కల, కొద్దిగా స్లోప్ పెడితే ఏముంది సార్? హైవే కదా. ఇప్పుడు అన్ని ప్రాక్టికల్గా ఏ ముగ్గురు రాయలేదు. రోడ్ వేస్తా ఉన్నారు, కొద్దిగా స్లోప్ పెడితే ఉంది, ఏమన్నా పెట్టించండి. పోతే పైపు సార్, ఆఫీస్ చుట్టూ మీరు పైపులు వేస్తున్నారు, గమనించలేదు ఎవరు. మీరు చేస్తారు, వెళ్ళిపోతారు. రేపు ఎంఆర్ఓ కార్యాలయం వాళ్ళు కూడా గమనించలేదు. రేపు పైపు నేను పెట్టకపోతే వర్షానికి మొత్తం కనబడి నాలుగు పక్కల తిరగలేదు ఎవరు కూడా. తప్పకుండా పైపు పెట్టింది.